హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఏం లేదండి, మా సొంత ఇంటి దగ్గర తోటకూర మొలిసింది. చాలా లావు కాడలు మంచిగా హెల్తీగా వచ్చినాయి అన్నమాట. దాన్ని పడేయటం ఇష్టం లేక నేనేం చేశానంటే, అవును ఈరోజు ఆ తోటకూర మందులు లేకుండా వేసింది కదా, మనం పకోడీ వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను రాగిడ్లీ వేసానండి. రాగిడ్లీ వేస్తే ఆ రాగిడ్లీ రెండు రోజులు మూడు రోజులు వేసిన తర్వాత ఇంకొకరు ఒకటి రెండు ఇడ్లీల మంద రాగి పిండి, అంటే మినప్పిండి ప్లస్ రాగులతోని పిండి అనమాట ఉంది. ఉంటే సర్లే అని ఇంకా దాంట్లో కొద్దిగా శనగపిండి వేసి పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, అల్లము అన్నీ వేసేసి ఒక ఉల్లిగడ్డ వేసి ఇంక ఇట్లా పకోడీ చేసాను అనమాట. స్నాక్స్ లాగా బాగుంటుంది, వేడి వేడిగా టిఫిన్కి కూడా బాగుంటుంది, హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి చేసాను అనమాట. అంటే జీలకర్ర కూడా యాడ్ చేసాను దాంట్లో. మొత్తం మొత్తం అవన్నీ వేసి ముందు పీసుకి కొద్దిగా పిండి కలిపాను అనమాట. కలిపితే ఇలా టిఫిన్ కింద తయారైంది. టిఫిన్ కింద బాగుంటుంది, స్నాక్స్ కింద బాగుంటుంది అన్నట్లుగా చేసాను అనమాట. మీకు కూడా నచ్చితే చేసుకుంటారని పెట్టాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. అండి నిన్న పెరుగు పచ్చడి చేశాను అనమాట తోటకూరతోని. నిన్న అయిపోయింది, ఇంకా కొంచెమే ఉంది. ఇంకో ఇదేమో ఇది బచ్చ తోటకూర పులుసు కూర చేశాను అనమాట. చాలా బాగుందన్నమాట. అలానే ఇప్పుడు స్నాక్స్ కింద తోటకూర చేసా. నిన్న తీసుకొచ్చినవి మొత్తం కూడా అయిపోయినాయి. ఇక నాకు చెప్తే నమ్మరు కానీ అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. హెల్త్కి చాలా మంచిది, మంచి ఫైబర్ అనమాట, బ్లడ్ పడుతుంది. తోటకూర తినమని చెప్తున్నారు కదా, మనం ఇట్లా ఈ రకంగా చేసుకొని కూడా ఎక్కువ తోటకూర తినడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఐరన్ బాగుంటుంది అనమాట, హెల్త్కి చాలా మంచిది తోటకూర. అదిగాక నాకు ఇంట్లో పండింది ఇంత ఇంతలా కాడలన్నమాట, ఇట్లా ఇవిస్తే చాలు పుట్టుక్కున విరిగిపోతున్నాయి, అంత బాగుందన్నమాట. స్నాక్స్కి కూడా బాగుంటుంది, టిఫిన్ కింద బాగుంటుంది అని తిన్నాం. తొందరగా అసలు మా సారు నచ్చరు, అలాంటిది మా సారు కూడా బాగా ఇష్టంగా తిన్నారు అని చెప్తున్నాను. ఓకే.